Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన అంశము ఏంటి అంటే, మన ప్రార్థనలకు దేవుడు ఏ విధంగా జవాబు ఇస్తారు అనే దాని గురించి మనము మాట్లాడుకుందాము. మన ప్రార్థనలకు దేవుడు ఏ విధంగా జవాబు ఇస్తారు అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. మొదటిగా చూసినట్లయితే మనము కీర్తనలో తొమ్మిదవ అధ్యాయ తొంభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము మనం చూసినట్లయితే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదనని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మొరపెట్టగా ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. మనము మొరపెట్టగా దేవుడు మనకి ఉత్తరం ఇస్తాడు. అంత మాత్రమే కాకుండా శ్రమలో మనకి తోడై ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు. అదేవిధంగా మన శ్రమలో మనకు దేవుడు తోడై ఉంటాడు. రెండోదిగా మనం చూసినట్లయితే కీర్తనలు నాలుగవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి మనం చూసినట్లయితే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకోండి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. యెహోవా తన కొరకు తన కొరకు అంటే దేవుని కొరకు తను భక్తులను ఏర్పరచుకొంచున్నాడు. నువ్వు నేను ఏర్పరచబడినటువంటి విశ్వాసులమై ఉంటున్నాము, భక్తులమై ఉంటున్నాము. మనము దేవుని కొరకై ఏర్పరచబడినటువంటి వారమై ఉంటున్నాము. మనము మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించు వారై ఉంటున్నారు. దేవుడు మన యొక్క మొరను ఆలకించు వారై ఉంటున్నారు. మనల్ని తన కొరకు తన కొరకు భక్తులుగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచు కొనుచున్నాడని తెలుసుకొనుడి. మనల్ని దేవుడు తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. అదేవిధంగా మనము మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించు వారై ఉంటున్నారు. అదేవిధంగా మనము కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనము మనం చూసినట్లయితే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టేదని, నా దేవునికి ప్రార్థన చేసేదని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించును, నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవుల చొచ్చును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నా మన యొక్క శ్రమలలో మన యొక్క శ్రమలలో మనము దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థనను తన యొక్క ఆలయంలో ఆలకించి ఆ యొక్క మన యొక్క ప్రార్థనను అంగీకరించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మన శ్రమలో మనము యెహోవాకు మొరపెట్టినప్పుడు దేవుడు తన ఆలయంలో మన యొక్క ప్రార్థనను ఆలకించి అంగీకరించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా మన యొక్క మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవుల జొచ్చును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము ప్రార్థించినప్పుడు, మన శ్రమలో మనము దేవుని సన్నిధానంలో ఉండి ప్రార్థించినప్పుడు, ఆయన ఆలయంలో మనం ఉండి ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులో చొచ్చును. కనుక దేవుడు మన ప్రార్థన తన ఆలయంలో నుండి వినుచున్నాడు. అదేవిధంగా మనము కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము చూసినట్లయితే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అన్నిటిలో నుండి వారిని విడిపించును అని వాక్యము మనకి బోధిస్తుంది. నీతిమంతులు మొరపెట్టగా, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించు వారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా వారి యొక్క శ్రమలన్నిటిలో నుండి ఆయన మనల్ని విడిపించేటువంటి వారై ఉంటున్నారు. మన నీతిమంతుల యొక్క ప్రార్థనను దేవుడు అంగీకరించును. అంత మాత్రమే కాకుండా మన శ్రమలన్నిటిలో నుండి కూడా దేవుడు మనల్ని విడిపించేటువంటి వారుగా ఉన్నారు. అదేవిధంగా మనం కీర్తనలో ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం కూడా చూసినట్లయితే, యెహోవా నా విన్నపంలో ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన యొక్క విన్నపములన్నింటినీ కూడా ఆలకించే దేవుడై ఉంటున్నాడు. అది ఎలాంటి విన్నపము అయినప్పటికీ కూడా మన యొక్క విన్నపములన్నిటినీ కూడా దేవుడు ఆలకించు వారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా మన యొక్క ప్రార్థన అంగీకరించు వారై ఉంటున్నారు. దేవుడు మన విన్నపములను ఆలకించి మన ప్రార్థన అంగీకరించు వారై ఉంటున్నారు. అదేవిధంగా మనము కీర్తనలో నూట రెండవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చూసినట్లయితే, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దిక్కులేని దరిద్రుల యొక్క ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. నీవనుకుంటున్నావేమో నేను పేదదాన్ని, లేదా నేను దిక్కు లేని దానను, నేను లెక్క లేనటువంటి దానను, నేను చాలా హీనురాలను లేదా దీనురాలను, నాకు ఎలాంటి సంఘంలో గుర్తింపు లేదు, లేదా సమాజంలో నాకు గుర్తింపు లేదు, లేదా నా ఇంట్లో గుర్తింపు లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, దిక్కు లేనటువంటి దరిద్రుల యొక్క ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడంట. దిక్కు లేని దరిద్రుల ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. నీ ఏ స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, నీ పరిస్థితి ఏది అయినప్పటికీ కూడా నీవు దేవుడికి మొర పెడితే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన వినువారై ఉంటున్నారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రభువు నీ ప్రార్థన వినువారై ఉంటున్నారు. అదేవిధంగా మనము సామెతల పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము చూసినట్లయితే, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును అని. భక్తి లేకుండా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వినడు. భక్తిహీనులకు దేవుడు దూరస్తుడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నీతిమంతుల యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించువాడై ఉంటున్నాడు. నీతిమంతులముగా మనం ఈ లోకంలో జీవిస్తూ ప్రభు సన్నిధానంలో మొరపెట్టేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము నీతిమంతులుగా జీవిస్తూ ప్రభు సన్నిధానంలో మొర పెడతామో దేవుడు మన యొక్క ప్రార్థనలకు జవాబు ఇస్తాడు. కనుక నీతిమంతులుగా ఉండి ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా మనము ఉందాము. అదేవిధంగా యెషయా యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనం చూసినట్లయితే, అప్పుడు అప్పుడు నేను పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును అని ఇక్కడ వాక్యము భాగము మనకి బోధిస్తుంది. అప్పుడు నీవు పిలువగా నీవు పిలువగా యెహోవా ఇక్కడ ఉత్తరం ఇచ్చును అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. నువ్వు ఎలాంటి వాడవైనట్టు అయినప్పటికీ కూడా, నీ స్థితి గతి పరిస్థితి ఏదైనప్పటికీ కూడా నీవు పిలవగా నీవు పిలవగా యెహోవా ఇక్కడ ఉత్తరం ఇచ్చును అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. అదేవిధంగా నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానని అనును అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. నీవు ప్రభు సన్నిధానంలో, దేవుని సన్నిధానంలో నీవు మొరపెట్టినట్లయితే నీవు మొరపెట్టినట్లయితే నీవు పిలిచినట్లయితే, ప్రభు సన్నిధిలో నీవు దేవుణ్ణి పిలిచినట్లయితే అతడు నీకు ఉత్తరమిస్తాడు. అంత మాత్రమే కాకుండా నీ ప్రార్థన విని నేనున్నానని అనేటువంటి దేవుడై ఉంటున్నాడు. నీ ప్రార్థనకు ఉత్తరమిస్తాడు. అదేవిధంగా నేనున్నానని నీకు అభయమిచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనము యెషయా అరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం కూడా మనము చూసినట్లయితే, వారి వారికి లాగున జరుగును, వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించేదనని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ మనకి వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, వేడుకొనక మునుపే, నీవు వేడుకొనక మునుపే దేవుడు నీకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నారు. మనము వేడుకొనక ముందుకే దేవుడు దేవుడికి మన ప్రతి అవసరత అక్కర తెలిసి ఉంది. నీవు నమ్మి విశ్వాసం ఉంచి దేవుని సన్నిధానంలో నువ్వు అడిగినట్లయితే, నువ్వు అడగకున్నా కూడా నీ యొక్క అక్కర ఏమైంటుందో దేవుడికి తెలుసు. నువ్వు వేడుకొనక మున్పే దేవుడు నీకు ఉత్తరం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా మనము మనవి చేస్తుండగా ఆయన ఆలకించే దేవుడై ఉంటున్నాడు. మన ప్రతి మనవిని కూడా ఆలకించే దేవుడై ఉంటున్నాడు. మనము వేడుకొనక మునుపే దేవుడు మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మనము మీకా ఏడు ఏడవ అధ్యాయం వచనంలో కూడా మనం చూసినట్లయితే, ఆయనను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా వినువారై ఉంటున్నారు. దే నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. కనుక మనము యెహోవా కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. రక్షణకర్తయగు మన దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. ప్రార్థన చేయగానే కాదు, కానీ ప్రార్థనలో మనకి ఓర్పు అనేది చాలా అవసరమై ఉంటుంది. దేవుని కొరకు మనము ఎదురు చూడాలి. అదేవిధంగా దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని కొరకు మనము ఎదురు చూస్తామో, దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉంటామో, అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనను ఆలకిస్తాడు. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఎప్పుడైతే మనము ఎదురు చూస్తామో ప్రభు సన్నిధానంలో, ఎప్పుడైతే మనము ప్రభు సన్నిధానంలో కనిపెట్టుకొని ఉంటామో, అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించువారై ఉంటున్నారు. అదేవిధంగా మనము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒక్క వచనం కూడా మనము చూసినట్లయితే, మీకు ఆవగింజంత విశ్వాసమున్న ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదియో నుండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఇక్కడ దేవుడు స్పష్టంగా చాలా క్లియర్గా మాట్లాడుతున్నాడు మనతో. ఆవగింజంత విశ్వాసము, నిజంగా ఆవగింజ చూచుటకు చాలా చిన్నది, చాలా చిన్నది అంటే కొన్నిసార్లు అది కింద పడితే మన కంటికి కూడా కనిపించదేమో. ఒకవేళ అది ఆ కంటికి కనిపించకపోవడమే కాకుండా అది అసలు మనకి ఎక్కడ దొరకను కూడా దొరకదేమో. కానీ అంత చిన్న అల్ప విశ్వాసము, అల్ప విశ్వాసంతో కాకుండా ఆవగించంత విశ్వాసము, మనకి ఆవగించంత విశ్వాసం ఉంటే చాలు, కొండను పెగిలింపగలిగినటువంటి కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి అది పొమ్మనగానే అది పోవును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మీకు అసాధ్యమైంది ఏదీ లేదని నిశ్చయముగా నేను మీతో చెప్తున్నాను అంటున్నాడు దేవుడు ఇక్కడ. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. నీకు ఆవగించేంత విశ్వాసం ఉంటే ఇక కొండను చూసి ఇక్కడి నుంచి అక్కడికి పొమ్మనగానే అది పోను, నీకు అసాధ్యమైంది ఏదీ లేదని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. కనుక మనకు అసాధ్యమైంది ఏదీ లేదు కనుక నిశ్చయంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడన్నటువంటి విశ్వాసము కలిగి, ఆవగించేంత విశ్వాసము మనలో ఉన్నప్పటికీ దేవుడు మన ప్రార్థన వినువారాయించున్నారు, ఆలకించువారాయించున్నారు. మనకు అసాధ్యమైంది ఏదీ లేదు, నిశ్చయంగా దేవుడు మనకు వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక ఆవగించేంత విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా మనము మత్తయి సువార్త ఇరవై ఒక్క అధ్యాయము ఇరవై రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఇక్కడ మనము ప్రార్థన చేయనప్పుడు మనము నమ్మాలి, వేటినైతే అడుగుచున్నామో అది పొంది ఉన్నాము అని. దేవా నన్ను ఆశీర్వదించినందుకు నీకు వందనాలు, దేవా నీవు నాకు ఇది అనుగ్రహించినందుకు వందనాలు, దేవా నా బిడ్డలను మీరు ఆశీర్వదించినందుకు వందనాలు. ప్రార్థన చేసేటప్పుడు ఏది ఏ విషయమై నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ విషయంలో నువ్వు నమ్మాలి, మొదటగా పొంది ఉన్నానని. నువ్వు ఏ విధంగా నమ్మాలి అంటే దాన్ని పొంది ఉన్నామని. నువ్వు నమ్మి ఎడల నీకు అది ఖచ్చితంగా వాటన్నిటిని కూడా పొందుదువని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నువ్వు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదువో అవి దొరికినవని నమ్మిన ఎడల వాటన్నిటినీ కూడా పొందుదువని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మన ప్రార్థనలో దేవా నాకు ఇది ఇవ్వు, అది ఇవ్వు, అది కావాలి, ఇది కావాలని కాదు, దేవా నన్ను ఆశీర్వదించినందుకు వందనాలు, దేవా నా బిడ్డలను ఆశీర్వదించినందుకు వందనాలు, పొంది ఉన్నామని విశ్వసించి ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉందాము. ఎప్పుడైతే మనము అడిగేటువంటి అన్నిటినీ కూడా మనము పొంది ఉన్నామని విశ్వసించి నమ్మి ప్రార్థిస్తామో వాటన్నిటినీ కూడా మీరు పొందుకుంటారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక వాక్యమందు విశ్వాసం ఉంచి పొంది ఉన్నామని నమ్మి విశ్వసించి ప్రార్థన చేద్దాము. అదేవిధంగా మనము లూకా సువార్త పదకొండవ అధ్యాయము మనము తొమ్మిదవ వచనం కూడా చూసినట్లయితే, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అడుగుడి ఇయ్యబడును, వెతుకుడి దొరుకును, తట్టుడు తీయమనని దేవుడే మనకు ఇక్కడ ఆజ్ఞ ఇస్తున్నాడు, సెలవిస్తున్నాడు, మాట ఇస్తున్నాడు. అడుగుడి ఇయ్యబడును, వెతుకుడు దొరుకును, తట్టుడు తీయమని. మనకి ఏదైతే కావాలో దాన్ని అడుగుదామో, ఏదైతే మనకు కావాలో దాని గురించి తట్టుదామో, ఏదైతే కావాలో మనం దాని గురించి వెతికేటువంటి వారంగా ఉందామో, అడుగుదామో, అదేవిధంగా మనము వెతుకుదాము, అదేవిధంగా తట్టుదాము. మనం ఏదైతే అడుగుతున్నామో అది దొరికే అంతవరకు దొరికే అంతవరకు ప్రభు సన్నిధానంలో అడిగేటువంటి వారంగా ఉందాము. దేవుడు అడుగుడి ఇవ్వను, వెతుకుడు దొరుకును, తట్టుడు తీయమని అని వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. కనుక వాక్యమైన దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. కనుక మనం అడిగేది పొందుకునేటువంటి వరకు ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము మీరు చూసినట్లయితే, మీరు నా నామమున దేని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో మనము ఏది అయితే అది అడుగుతామో అది ఇక్కడ తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకు దానిని నేను చేస్తానంటున్నాడు. దేవుడి యొక్క మహిమ కొరకు మనం అడిగేటువంటి ప్రతిది కూడా దేవుడు ఇక్కడ చేస్తానని దేవుడి యొక్క వాగ్దానము మనకి తెలియచేస్తుంది. తండ్రి కుమారుని యందు మహిమపరచబడినట్లు, తండ్రి కుమారుని యందు మహిమపరచబడినట్లు మనము ఏదైతే అడుగుతామో అది చేస్తానని దేవుడు ఇక్కడ మాట ఇస్తున్నాడు. కనుక ప్రభువు మన ప్రార్థన వినువారైంటున్నారు, ఆలకించి వారైంటున్నారు, అంగీకరించి వారైంటున్నారు, మన ప్రార్థనలకు జవాబు ఇచ్చువారై ఉంటున్నారు. తండ్రి కుమారుని యందు మహిమపరచబడలాగున ప్రతిదీ కూడా చేయువారై ఉంటున్నారు. కనుక మనము ప్రతిదీ అడిగిన ప్రతిదీ కూడా మనకి పొందుకున్నటువంటి వారంగా ఉంటాము. ప్రతి దానికి కూడా దేవుడు మనకి జవాబు ఇస్తాడు. అదేవిధంగా మనము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం కూడా మనము చూసినట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నా యందు మీ మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యందు మనము నిలిచినటువంటి వారమై దేవుని యొక్క మాటలు మన యందు నిలిచి ఉండినట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలు, దేవుని యొక్క మాటలు మన యందు నిలిచి ఉండి మనము దేవునిలో నిలిచి ఉన్నట్లయితే మనం ఏది అడిగినను దేవుడు అది ఇస్తానని ఇక్కడ మాటిస్తున్నాడు. కనుక ప్రభు సన్నిధానంలో నిత్యము మనం ఉండడానికి ఇష్టపడదాము. అదేవిధంగా దేవుని యొక్క మాటలు మన యందు నిత్యము ఉండలాగన మనము జాగ్రత్త పడదాము. దేవునికి ఇష్టమైనటువంటి బిడలముగా, ప్రియమైనటువంటి బిడలముగా మనము జీవిద్దాము. దేవుని యొక్క వాక్యము మన నోట నిత్యము ఉంచుకున్నటువంటి వారంగా ఉందాము. ఎప్పుడైతే దేవుని యందు మనము ఉంటామో, దేవుని యొక్క మాటలు మన యందు నిలిచి ఉంటాయో, మనకి ఏది ఇష్టమో అది ఏది ఇది అది అని దేవుడు ఏది చెప్పట్లేదు ఇక్కడ. దేవుడు నీకు ఏది ఇష్టమో అది అడుగు, నేను నీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. కనుక మనము దేవుని యందు నిలిచినటువంటి వారమై, దేవుని యొక్క మాటలు మన యందు నిలిచి ఉన్న వారమై జీవిద్దాము. ఆ విధంగా మనకిష్టమైనది ఏది అడిగినా కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తానని సెలవిస్తున్నాడు. కనుక దేవుని యందు మనము, మన యందు దేవుని మాటలు నిలిచి ఉండలాగన ఈ లోకంలో మనము జీవిద్దాము. అదేవిధంగా మనము మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చూసినట్లయితే, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ప్రభువు కన్నులు, దేవుడి యొక్క కన్నులు నిత్యము కూడా నీతిమంతుల మీద ఉన్నవి అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి అని. దేవుడు సర్వవ్యాపి అయి ఉంటున్నాడు, సర్వ సృష్టికర్త అయి ఉంటున్నాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడి యొక్క కన్నులు నీతిమంతుల మీద నిత్యము ఉన్నవి అంట. అదేవిధంగా ఆయన చెవులు వారి యొక్క ప్రార్థనల వైపు ఉన్నవి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనము ప్రభు సన్నిధానంలో ఏది అడిగినా కూడా దేవుని యొక్క చెవులు మన ప్రార్థనలు వినుచున్నవి, దేవుని యొక్క కన్నులు మనల్ని చూస్తున్నవి. కనుక మనం అడిగిన ప్రతిదీ కూడా దేవుడు అనుగ్రహించు వారై ఉంటున్నారు. దేవుడు మనకు ప్రతిదీ అనుగ్రహించు వారై ఉంటున్నారు. ఆయన చెవులు మన ప్రార్థనల వైపు ఉన్నవి, ఆయన కన్నులు మన మనల్ని చూస్తూ ఉన్నవి. సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు. తన చెవులు మన ప్రార్థనల వైపు మన వైపు త్రిప్పుకొని ఉన్నాడు. తన చెవులకు మన ప్రార్థనలు వినుచున్నాడు. తన చెవులతో మన ప్రార్థనలు వినుచున్నాడు. కనుక మనం ప్రార్థించిన ప్రతిదీ కూడా పొందుకున్న వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనం మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం కూడా మనం చూసినట్లయితే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమైన ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం అడిగినను ఆయన మన మనవి ఆలకించును. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగిననో ఆయన మన మనవి ఆలకించును. మనం అడిగేది దేవుని చిత్తానుసారమై ఉండాలి. ప్రభుకి ఏది ఇష్టమో అది మాత్రమే మనకు అనుగ్రహించి వారై ఉంటున్నారు. మనం ఈ లోకానుసారంగా కాదు, కానీ దైవ చిత్తానుసారంగా, ప్రభు చిత్తానుసారంగా, ప్రభు పైన మనం ఆనుకొని దైవ చిత్తానుసారంగా మనం ఏది అడిగిననో అది మనకి అనుగ్రహిస్తాడు. ఈ లోకానుసారంగా కాదు, దేవుడు మనకు ప్రతిదీ అనుగ్రహించి వారై ఉంటున్నారు. కానీ తన చిత్తానుసారంగా మనము అడిగేటువంటి వారంగా ఉందాము. దేవుని చిత్తానుసారంగా మనం ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు దేవుడు మనకు సమస్తమును అనుగ్రహించు వాడై ఉంటున్నాడు. నీవు ఏ పరిస్థితిలో ఉండి ప్రార్థించినా కూడా దేవుడు నీ ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉండి కూడా ప్రార్థించినప్పటికీ కూడా దేవుడు నీ ప్రార్థన ఖచ్చితంగా అంగీకరిస్తాడు. నీవు విశ్వాసం ఉంచితే చాలు, అద్భుతాలను మనము చూడగలుగుతాము. విశ్వాసంతో మనము ప్రార్థిస్తే ఖచ్చితంగా అద్భుతాలను చూడగలము. కనుక మనం ఏ స్థితి గతి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నా ప్రార్థన వింటాడా అనేటువంటి సందేహము లేకుండా దేవుని చిత్తానుసారంగా, దేవునికి ఇష్టమైనటువంటి వారంగా ప్రభు సన్నిధానంలో మనము మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన విని ఆలకించి అంగీకరించి నమ్మి నువ్వేదైతే అడుగుతున్నావో అది పొంది ఉన్నావని విశ్వసించి నమ్మి ప్రభు చిత్తానుసారంగా అడిగిన ప్రతిదీ కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే అద్భుతాలను చూస్తావు. కనుక నమ్మి దేవుని యందు పొంది ఉన్నామని విశ్వసించి అద్భుతాలను చూసేటువంటి వారంగా దేవుడు మనమందరి ప్రార్థనలు వినేటువంటి వారుగా ఉన్నారు. కనుక ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో దేవుడు ఫలభరితము చేయనుగాక. ఈ దినము నుండి నువ్వు అడిగే ప్రతిదీ కూడా పొంది ఉన్నావని విశ్వసించి నమ్మి ప్రార్థించు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో, విశ్వాసం ఉంచుతావో అద్భుతాన్ని చూడగలుగుతావో. కనుక అద్భుతాలను నీ ఎడల, నా ఎడల, మనందరి ఎడల దేవుడు జరిగించును గాక. ఆమేన్.